ఒక ఊరిలో ఒక దోమ ఉండేది. దానికి ఒకసారి పెళ్లి చేసుకోవాలనిపించింది. దాంతో మంచి వాణ్ణి చూసి పెళ్లి చేసుకుందామని బయలుదేరింది. దోమ వెతుక్కుంటూ పోతూ ఉంటే దారిలో ఒక ఏనుగు ఎదురైంది. దోమ దోమ ఏడికి పోతున్నావు అని అడిగింది. దోమ సిగ్గుతో వంకర్లు పోతూ మంచివాణ్ణి చూసి పెళ్లి చేసుకోవడానికి వెతుక్కుంటూ పోతూ ఉన్నా అని చెప్పింది. అప్పుడు ఆ ఏనుగు, నేను కూడా పెళ్లి చేసుకోవాలని చాలా రోజుల నుంచి అనుకుంటూ ఉన్నా, ఈ లోకంలో నా అంత బలవంతుడు ఎవ్వరూ ఉండరు, నీకు తెలుసు కదా, నన్ను చేసుకో, నీకేం కావాలంటే అది అట్లా చెప్పడం ఆలస్యం, ఇట్లా తెచ్చి పెడతా, ఏం సరేనా అని అడిగింది. ఆ మాటలకు దోమ కింద మీద పడి నవ్వుతూ, ఏంటి నిన్న చాటల్లాంటి చెవులు, పాములాంటి తొండంతో 7 మూర్ల పొడవు, 1000 కేజీల బరువు ఉంటావు, నిన్ను చేసుకోవాలా, ఎప్పుడైనా అద్దంలో నీ మొహం చూసుకున్నావా అంది. ఆ మాటలకు సిగ్గుపడి ఏనుగు అక్కడి నుంచి వెళ్ళిపోయింది. దోమ మళ్ళీ బయలుదేరింది. అట్లా పోతూ ఉంటే దానికి ఒక చోట గుర్రం ఎదురొచ్చింది. దోమ దోమ ఏడికి పోతున్నావు అని అడిగింది. దోమ సిగ్గుతో వంకర్లు తిరుగుతూ మంచివాణ్ణి చూసి పెళ్లి చేసుకోవడానికి వెతుక్కుంటూ పోతూ ఉన్నా అని చెప్పింది. అప్పుడు ఆ గుర్రం, నేను కూడా పెళ్లి చేసుకోవాలని చాలా రోజుల నుంచి అనుకుంటూ ఉన్నా, ఈ లోకంలో నా అంత వేగంగా పరిగెత్తే వాళ్ళు ఎవ్వరూ ఉండరో నీకు తెలుసు కదా, నన్ను చేసుకో, రోజు నా మీద కూర్చోబెట్టుకుని యాడికి తీసుకుపోమంటే ఆడికి రయ్యని తీసుకుపోతా, ఏం సరేనా అని అడిగింది. ఆ మాటలకు దోమ కింద మీద పడి నవ్వుతూ, ఏంటి నిన్ను చేసుకోవాలా, తోర్రి పళ్ళతో కుచ్చు తోకతో ఊరుకునే తిక్కదాని లెక్క ఉరుకుతూ ఉంటావు, నీకు నాకు పెళ్ళా, ఎప్పుడైనా నీ తొర్రి మొహాన్ని అద్దంలో చూసుకున్నావా అనింది. ఆ మాటలకు సిగ్గుపడి గుర్రం అక్కడి నుంచి వెళ్ళిపోయింది. దోమ మళ్ళా బయలుదేరింది. అట్లా పోతూ ఉంటే దానికి ఒకసారి ఒక కాకి వచ్చింది. కాకి ఎదురొచ్చింది ఈసారి. దోమ దోమ ఏడికి పోతున్నావు అని అడిగింది. దోమ సిగ్గుతో వంకర్లు పోతూ మంచివాడిని చూసి పెళ్లి చేసుకోవడానికి అంది. అప్పుడు ఆ కాకి, నేను కూడా పెళ్లి చేసుకోవాలని చాలా రోజుల నుంచి అనుకుంటూ ఉన్నా, నన్ను చేసుకో, నేను నా రెక్కల మీద కూర్చోబెట్టుకుని ఆకాశమంతా రై రై అని తిప్పి చూపిస్తా, రోజు ఎక్కడెక్కడ తినుబండారాలన్నీ ఏరుకొచ్చి కమ్మగా కడుపు నిండా పెడతా, ఏం సరేనా అని అడిగింది. ఆ మాటలకు దోమ కింద మీద పడి నవ్వుతూ, ఏంటి నిన్ను చేసుకోవాలా, బొగ్గు లెక్క కర్రెగా ఒంటి కంటితో కా కా అని అరుచుకుంటూ తిరిగే నీకు నాతో పెళ్ళా, ఎప్పుడైనా నీ తిక్క మొహాన్ని అద్దంలో చూసుకున్నావా అనింది. ఆ మాటలకు సిగ్గుపడి కాకి అక్కడి నుంచి వెళ్ళిపోయింది. దోమ మళ్ళా బయలుదేరింది. అట్లా పోతా ఉంటే దానికి ఒక చోట ఒక ఎర్ర మూతి కోతి కనపడింది.
అది ఈ కొమ్మ నుండి ఆ కొమ్మకి, ఆ కొమ్మ మీద నుండి ఈ కొమ్మకి ఎగురుతూ దూకుతూ కిచకిచమని నవ్వుతూ తిరుగుతూ ఉంటే దోమకి భలే నచ్చేసింది. దాంతో కోతిబావా కోతిబావా, మంచి మొగుడు కావాలని లోకమంతా వెతుకుతూ ఉన్నా నీ అందమైన ఎర్ర మూతి, పొడవైన తోక, కిచకిచమని నువ్వు నాకు భలే నచ్చావు, నన్ను పెళ్లి చేసుకోవా అని అడిగింది. ఆ మాటలకు కోతి కింద మీద పడి నవ్వుతూ, ఏంటి నిన్ను చేసుకోవాలా? ఎప్పుడు మురికి గుంటలు వెంబడి తిరుగుతూ రోగాలను ఒకరి నుండి ఒకరికి అంటించి సంబరపడుతూ ఎప్పుడు ఎవరి చేతిలో పుట్టుక్కని చేస్తావో తెలియని నీకు నాతో పెళ్ళా? ఎప్పుడైనా నీ తిక్క మొహాన్ని అద్దంలో చూసుకున్నావా అనింది. ఆ మాటలకు దోమ సిగ్గుతో తలదించుకుంది. ఏడు మూర్ల ఏనుగును కాదంటాను, తొర్రిపళ్ళ గుర్రాన్ని కాదన్నాను, ఒంటికంటి కాకిని కాదన్నాను, అడిగిన వాళ్ళందరినీ కాదన్నాను, ఇప్పుడు సచ్చినోడు నన్ను కాదంటున్నాడు, ఇదేనేమో జీవితం అని ఏడ్చుకుంటూ ఇంటికి పోయింది.